రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్న పరిస్థితి. ఇంకా కూడా ఇంకా రెండు రోజులు భారీ వర్షాలు ఉంటాయని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఒకసారి ప్రాజెక్ట్స్ విషయం చూద్దాం. ప్రాజెక్టులు అయితే నిండుకుండల్లో ఉన్నాయి. ఏపీ నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టుకి అయితే భారీగా వరదొస్తోంది. సో మొత్తం ఏడు గేట్లు పది అడుగుల వరకు ఎత్తారు. ఇన్ఫ్లో లక్ష యాభై ఒక్క వేల నలభై ఏడు క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో వచ్చి రెండు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ఆరు క్యూసెక్లు వెళ్తోంది. డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులైతే ఇప్పుడు ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగుల దాకా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు, ఇప్పుడు రెండు వందల మూడు టీఎంసీలు అయితే అందులో నీటి నిల్వ ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో మొత్తం కూడా విద్యుత్ ఉత్పత్తి కంటిన్యూ అవుతున్న పరిస్థితి. ఇక సాగర్ కొద్దాం. ఎగువ నుంచి నాగార్జున సాగర్కి భారీగా వరదొస్తోంది. సో ప్రాజెక్టు ఇరవై ఆరు గేట్లు ఎత్తి వచ్చిన వరదను వచ్చినట్లే దిగువకు రిలీజ్ చేస్తున్నారు. ఈ సీజన్లో సెకండ్ టైం పూర్తి స్థాయిలో అన్ని గేట్లు ఎత్తారు అధికారులు. ఇక సాగర్ గేట్లు ఎత్తడంతో పర్యాటకులు ప్రాజెక్టు దగ్గరికి క్యూ కడుతున్నారు. వివిధ జిల్లాల నుంచి నాగార్జున సాగర్ అందాలు చూడడానికి తరలి వస్తున్నారు పెద్ద ఎత్తున. సో ప్రాజెక్ట్స్లో ఆ నీళ్లు చూడొచ్చు మనం. మొత్తం ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అటు కడెం నుంచి మొత్తం అన్ని ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్గా జలకళ సంతరించుకున్న సిచ్యుయేషన్. ఒకసారి మనం ఈ రాడార్ పిక్చర్స్ చూద్దాం. మనం రాడార్ ఇమేజెస్ చూడొచ్చు మనం. ఇది ఇది వర్షానికి సంబంధించి అంటే ఎట్లా మూవ్ అవుతోంది స్టేట్లో వర్షపాతం అనేది మనకి ఈ పిక్చర్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం వికారాబాద్ ఈ ఏరియాస్ అంతా కూడా చూడొచ్చు. సంగారెడ్డి, వికారాబాద్ ఈ ఏరియాస్ అంతా కూడా క్లియర్గా మనకు కనిపిస్తోంది. అండ్ ఇక్కడ సూర్యాపేట, నల్గొండ, ఈ వరంగల్, మహబూబాబాద్ ఈ ఈ ఏరియాస్ అంతా కూడా మనం ఆల్రెడీ చూసాం వర్స్ట్ ఎఫెక్టెడ్. ఇందాక మనం చూసాం ములుగు దగ్గర మంగపేటలో ఎంత హెవీ రెయిన్ఫాల్ నమోదైందో. ఈ ఈ మొత్తం ఈ బ్లూయిష్ అంతా కూడా ఈ రెయిన్ ఎట్లా మూవ్ అవుతోంది అనే దానికి సంబంధించిన రాడార్ పిక్చర్ అది. ఇక్కడ కూడా చూడొచ్చు. కొంచెం జూమ్ ఇన్ చేసి చూద్దాం ఇదంతా.
ఇది ఇది లైవ్ రాడార్ పిక్చర్. ప్రతి క్షణం ఎట్లా ఉంది రెయిన్ మూవ్మెంట్ అనే దానికి సంబంధించి మనం దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఈ సూర్యాపేట, ఇటు నల్గొండ సైడ్ చూడొచ్చు, మహబూబ్ ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ దగ్గర కొంచెం, అలాగే జనగాంలో చూడొచ్చు, ఇక్కడ వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి ఈ ఏరియాస్ అన్నీ కూడా కొంతవరకు మనకి ఈ యాదాద్రి ఇవన్నీ ఈ ఏరియాస్ అన్నీ కూడా మనకి క్లియర్గా కనిపిస్తోంది. ఇది ఇప్పుడు ఎప్పటికప్పుడు మనం ఇది రాడార్ పిక్చర్ ద్వారా మొత్తం స్టేట్లో రెయిన్ మూమెంట్ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎలాంటి సిచ్యుయేషన్ ఉందనేది మనం ఇది లైవ్లో చూడొచ్చు. ఇక ఇది మన దేశానికి సంబంధించి ఓవరాల్గా మన కంట్రీలో సిచ్యుయేషన్ ఎలా ఉంది మనం క్లియర్గా చూస్తే మొత్తం ఒక ఒక క్లౌడీ సిచ్యుయేషనే మనకు కనిపిస్తుంది. అంటే almost north, south, east, west అనే తేడా లేకుండా ఆల్మోస్ట్ ఎక్కడో కొంత కొన్ని కొన్ని పార్ట్స్ తప్పించి మొత్తం దేశవ్యాప్తంగా కొంచెం వాతావరణం అంటే వర్షాకాల ఎఫెక్ట్ చాలా కంప్లీట్గా దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. మొన్నటిదాకా మన దగ్గర అసలు ఇది వర్షాకాలమా కాదా అన్న డౌట్ ఉండే, ఇప్పుడు ఆ డౌట్ కూడా తీరిపోయింది. సో ఓవరాల్గా మనం చూడొచ్చు ఈ ఈ మూమెంట్ అంతా కూడా, ఇది కూడా లైవ్ పిక్చరే. సో ఇదంతా అన్ని స్టేట్స్, ఇటు నార్త్ ఈస్ట్ చూసుకుంటే అక్కడ అలానే ఉంది, ఇక్కడ మధ్యప్రదేశ్ భోపాల్, ఇక్కడ ముంబై, ఇటు సైడ్ మన హైదరాబాద్ మనం చూడొచ్చు. ఇట్లా మొత్తం ఆల్మోస్ట్ దేశవ్యాప్తంగా కూడా కాస్త ఇట్లాంటి వర్షం సిచ్యుయేషనే మనకు కనిపిస్తుంది. ఇక రెడ్ అలర్ట్స్ అన్నీ కూడా మనం ఇందాక చూసాం, ఏ ఏ జిల్లాలకి రెడ్ అలర్ట్ ఇష్యూ చేశారు. మెదక్ కూడా ఉంది ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ నమోదయ్యే జిల్లాల లిస్ట్లో. సో ఈ ఎక్కడైతే రెడ్ అలర్ట్ ఇష్యూ చేశారో మనం చెప్పాం కదా, more than twenty centimetres that can get to any extent, thirty centimetres, forty centimetres ఎంతైనా కురవచ్చు. బట్ అత్యంత భారీ వర్షాలు ఎక్కడైతే నమోదయ్యే అవకాశం ఉంటుందో అక్కడ మాత్రమే రెడ్ అలర్ట్ ఇష్యూ చేస్తారు. మనం చూడొచ్చు రెడ్, ఆరెంజ్, ఎల్లో కనిపిస్తుంది క్లియర్గా. సో వెదర్ ఈ ఇలా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి మనకి ఐఎండి హెచ్చరికలు ఇచ్చిన పరిస్థితి. ఇది మొత్తం యాక్చువల్ రెయిన్ఫాల్ డిస్ట్రిబ్యూషన్ నిన్న మార్నింగ్ నుంచి ఇవాల్టి మార్నింగ్ వరకు మండల్ వైజ్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. మండల్ వైజ్ ఎక్కడెక్కడ ఎలాంటి వర్షపాతం నమోదైందనే దానికి సంబంధించిన వివరాలు ఇవి. హైయెస్ట్ రికార్డెడ్ ఈ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో అంటే నిన్న మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఇవాల్టి మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు భీమిని, మంచిర్యాల జిల్లా భీమినిలో హెవీ హైయెస్ట్ రెయిన్ఫాల్ అక్కడ సంభవించింది. ఇరవై మూడు సెంటీమీటర్ల భారీ వర్షపాతం అక్కడ నమోదైంది.
అలాగే ఇది కూడా చిన్నకోడూరు, సిద్దిపేట డిస్ట్రిక్ట్లో ఉన్న చిన్నకోడూరులో కూడా one one nine point eight mm అంటే eleven point nine eight centimetres, అంటే పదకొండు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్స్, అంటే ఆ స్థాయిలో కాదు, బట్ అక్కడ కూడా ఈ ఈ ఈ డిస్ట్రిక్ట్స్లో మనం ఇక్కడ ఈ ఈ ప్లేసెస్లో మనం చూడొచ్చు. ఇక్కడ మంచిర్యాల, ఇక్కడ సిద్దిపేటలో, ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి, అలాగే ములుగులో మంగపేట అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఈ ఏరియాస్లో ఈ గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం నమోదైన ఏరియాస్ అవి. ఇక సిటీలో సిచ్యుయేషన్ ఏంటి? ఇందాక మనం చెప్పుకున్నట్లు యాజ్ ఆఫ్ now అయితే వర్షమేం లేదు, మేఘావృతమై ఉంది కంప్లీట్గా. అంటే ఏ మినిట్ ఎనీ మినిట్ వర్షం స్టార్ట్ అవ్వచ్చు అన్న సిచ్యుయేషన్. మధ్య మధ్యలో పడుతూనే ఉంది, ఆగుతూనే ఉంది. ఇప్పుడైతే వర్షం లేదు, బట్ ఇది సిటీ మొత్తం ఇలానే ఉందా, ఎక్కడైనా వర్షం ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ట్రాఫిక్ అండ్ సిటీలో రెయిన్స్ కి సంబంధించి అనిల్ని తీసుకుందాం ఒకసారి. అనిల్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. అనిల్, సిటీ మొత్తం వర్షం ఎక్కడా లేకుండా, అంటే సిటీ మొత్తం క్లియర్ గానే ఉందా, లేకపోతే ఎక్కడైనా వర్షం పడుతోందా, ఎక్కడైనా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయా? ఎస్పెషల్లీ అమీర్పేట్ లాంటి ఏరియాస్ మనం చూసాం లాస్ట్ వీక్ పడ్డ సడన్ రెయిన్స్ కి అమీర్పేట ఏ స్థాయిలో అక్కడ వాటర్ అక్కడ లాగ్ అయిపోయిన పరిస్థితి, అక్కడ సిచ్యుయేషన్ ఏంటి, ఏంటి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్?
యా సౌజన్య, మనకి ప్రజెంట్ నేను అమీర్పేటలో ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి గత కొన్ని రోజులుగా కురిసిన వర్షం వల్ల కూడా ఇది మైత్రివనం సర్కిల్లో కూడా పూర్తిగా వరదతో కూడినటువంటి సిచ్యువేషన్ అయితే ఉండేది. కానీ ప్రజెంట్ మనం చూడొచ్చు అమీర్పేటలో ఈ వర్షం, భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులను కూడా సీఎం అప్రమత్తం చేశారు. కాబట్టి సో ప్రజెంట్ మాత్రం అంతా నార్మల్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియాలో చాలా వరకు కూడా back to back vehicles movement అనేది ఎక్కువగా ఉండేది. కానీ ప్రజెంట్ మాత్రం అంతా కూడా ఇటు ఎక్కువగా ఇంకా ఈ కాలేజీకి సంబంధించి కానీ, తర్వాత ఈ కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించినటువంటి ఆ స్టూడెంట్స్ కానీ, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగులు కూడా చాలామంది ఈ ఏరియాలో ఉంటారు. కానీ ప్రజెంట్ ఈ అలర్ట్ ఉన్న నేపథ్యంలో సో ఒక్కరు కూడా ఇక్కడ రోడ్లపైకి రావడం లేదు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఏరియాలో దాదాపు నార్మల్ డేస్లో అంటే వర్షాల కారణంగా కాకుండా నార్మల్ డేస్లో అయితే చాలా ట్రాఫిక్ ఉండేది. ఎక్కువగా ఇటు స్టూడెంట్స్ కానీ, తర్వాత ఇక్కడ ఉండేటువంటి హాస్టల్లో ఉండేటువంటి వారు ఎక్కువగా బయట తిరుగుతుండేవారు, లేదంటే వారి వారి పనుల నిమిత్తం బయటికి వచ్చేవారు. కానీ ప్రజెంట్ మాత్రం చాలా క్లియర్గా రోడ్డు మొత్తం కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు ఇప్పటికే ఈ రెండు రోజులు కూడా భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా అలర్ట్ జారీ చేశారు. దానికి సంబంధించి కూడా ఇటు హైడ్రా కానీ జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఈ లోతట్టు ప్రాంత ప్రజలతో పాటు ఇక్కడ ఈ అమీర్పేటలో ఉన్నటువంటి షాప్స్లో కూడా అనౌన్స్ చేశారు. ఎందుకంటే ఒకేసారి వర్షం కనుక కురిస్తే ఫ్లడ్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇట్లా అప్రమత్తం చేయడం వల్లనే అటు షాప్స్ క్లోజ్ అవ్వడం, సో షాప్ క్లోజ్ అవడంతో ఆటోమేటిక్గా అటు కస్టమర్ రాకపోవడం, తర్వాత ఇట్లా స్టూడెంట్స్ రాకపోవడం, సో వీరందరూ లేకపోవడం మాత్రం ఇక్కడ అమీర్పేటలో పూర్తిగా కూడా రోడ్డు మాత్రం చాలా మనకు చూడొచ్చు చాలా వెలవెలబోతున్నాయనే చెప్పాలి. ఇక ఈ రాత్రి అంటే ఈ రోజు రాత్రి తొమ్మిది తర్వాత మాత్రం ఇంకా రెయిన్ఫాల్ అనేది పెరిగేటువంటి అవకాశం ఉండదంటూ కూడా అటు మనకు తెలంగాణ వెదర్ మ్యాన్తో పాటు అటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలుపుతున్నారు. కాబట్టి సో ప్రజెంట్ మాత్రం ఈ అమీర్పేట ఏరియాలో ఉన్నాయి. ఇక మరోవైపు ఇప్పటికే ఇటు ఇక్కడ చేసేటువంటి ఐటీకి సంబంధించినటువంటి ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే సో వారికి ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే నిన్న సైబరాబాద్ పోలీసులతో పాటు హైదరాబాద్ పోలీసులు కూడా కొంత ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా అంటే రేపు ఎల్లుండి కూడా ఇంకా ఈ వర్షం అలర్ట్ ఉంది కాబట్టి సో వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువగా IT కారిడార్లో ఈ వెహికల్స్ మూవ్మెంట్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ అమీర్పేట నుంచి కానీ లేదంటే ఈ పంజాగుట్ట నుంచి మియాపూర్ వెళ్ళేటువంటి వాహనాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది, అందులో వరదల్లో ఇరుక్కుపోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఎప్పటికప్పుడు వర్క్ ఫ్రమ్ ఇస్తే కూడా ఇంటి దగ్గరే చేసుకోవచ్చు, దానివల్ల ట్రాఫిక్ తగ్గితే ఉన్న వెహికల్స్కి కొంత మూవ్మెంట్ ఉంటుంది అంటూ కూడా చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇటు అమీర్పేట కానీ ఎస్ఆర్ నగర్ కానీ తర్వాత కూకట్పల్లి, భరత్ నగర్, ఎర్రగడ్డ ఈ ఏరియాలో మాత్రం ట్రాఫిక్ మూవ్మెంట్ సాఫీగా సాగిపోతుంది. సో ప్రజెంట్ మనకున్న ఈ అమీర్పేట ఏరియాలో మాత్రం వర్షం కొడితే ఇదంతా కూడా మొత్తం ఈ వర్షం కనుక కురిస్తే ఇప్పుడు నేనున్నటువంటి ఏరియా మొత్తం కూడా వరదతో నిండిపోతుంది. మనకి గతంలో గత మూడు రోజుల క్రింద కురిసినటువంటి వర్ష వర్షంలో మనకి కార్లు కూడా పడవలాగే మారిపోయి ఇక్కడ పడవలాగా తేలిపోయాయి. సో మూవ్మెంట్ జరగలేదు, దానివల్ల బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వెహికల్స్ అన్ని కూడా స్ట్రక్ అయిపోతున్నాయి. ఇందులో కొన్ని అంబులెన్సులు కూడా స్ట్రక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉండే. సో ఇప్పుడు అలర్ట్ చేశారు కాబట్టి సో ప్రజెంట్ మాత్రం ఎక్కడికక్కడ వాహనాలు తొందర తొందరగానే మూవ్మెంట్ అయిపోతున్నాయి. సో మళ్ళీ వర్షం వస్తే మేము చిక్కిపోతాం చిక్కిపోతామన్న భయంతో కూడా వారి వారి నివాసాలకి కూడా పబ్లిక్ వెంట వెంటనే వారి పనుల నిమిత్తం పూర్తి చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇక మరోవైపు ఒక మోస్తారు నుంచి భారీ వర్షం అయితే మనం మోస్తారు వర్షం ఈరోజు ఉదయం మధ్యాహ్నం వరకు కూడా సిటీలో కొన్ని ఏరియాల్లో వర్షం కురిసింది. సో ప్రజెంట్ మాత్రం ఎక్కడ వర్షం అయితే లేదు, కానీ మళ్ళీ ఆఫ్టర్ ఎయిట్ are nine వరకు తర్వాత వర్షం పెరిగేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు అటు ఈ ఏరియాలో ముఖ్యంగా అమీర్పేట్ ఏరియాలో ఉన్నటువంటి హాస్టల్స్లో కానీ తర్వాత ఈ కింద గ్రౌండ్ అంటే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కానీ సెల్లర్లో ఉండేటువంటి వారు మాత్రం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలంటూ కూడా ఆయా దానికి సంబంధించినటువంటి ఆ నగర సంబంధించినటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. మరోవైపు ఇటు అమీర్పేట్ నుంచి మనకి పంజాగుట్ట టువర్డ్స్ ఇట్లా ఎస్ఆర్ నగర్ కానీ ఈ ఏరియాలు మొత్తం కూడా హాస్టల్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ కొన్ని పాత హాస్టల్స్ సంబంధించి కానీ పాత భవనాలు కానీ పాత గోడల వద్ద కూడా ఎవరు ఉండదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనకి హైదరాబాద్ నగరంలో ఓల్డ్ సిటీలో చూస్తాం, ఒక నాలా దగ్గర గోడపై నుంచి ఒక వ్యక్తి అందులో జారిపడడం కూడా జరిగింది. కాబట్టి ఇట్లాంటి ఘటనలు పునరావృతం అంటే రిపీట్ కావద్దంటే సో ఖచ్చితంగా సేఫ్టీ చూసుకోవాలి, బయటికి రావద్దు, అత్యవసరమైతేనే బయటికి రావాలని చెప్తున్నారు. సో ప్రజెంట్ మాత్రం సిటీ అంతటా కూడా కొన్ని ఏరియాలో ఒక చిరుమెరు చిరుజల్లులే కురుస్తున్నాయి తప్ప ఒక మోస్తారు కానీ భారీ వర్షం అయితే ఎక్కడ ప్రజెంట్ అయితే కురుస్తలేదు. సో ఆఫ్టర్ నైన్ తర్వాత మాత్రం ఒక మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. కాబట్టి ఈ నైన్ లోపే అందరూ తమ తమ ఇళ్లకు చేరిపోవాలి. ఇక ఎక్కువగా వర్షం కురిస్తే మాత్రం మనకి మెట్రో కూడా ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు అమీర్పేట జంక్షన్ మెట్రోకి. సో సుదూర ప్రాంతాల నుంచి విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ వివిధ పనుల నిమిత్తం ఇక్కడికి వస్తుంటారు కాబట్టి ఈ మెట్రో మెట్రో సేవలు కూడా వినియోగించుకోవాలని చెప్తున్నారు. ఈ మెట్రోలో ఇప్పటికీ కూడా ఈ మెట్రో సేవల వల్ల కూడా కొంత వెహికల్ మూవ్మెంట్ తగ్గిందని చెప్పొచ్చు. సో మొత్తానికైతే నేనున్నటువంటి ఈ అమీర్పేట ప్లేస్లో ప్రస్తుతం వర్షం లేదు, కానీ కొన్ని చిరుజల్లులతో కూడినటువంటి వర్షం ప్రజెంట్ మరొక గంటలో కురవబోతుంది. ఇక ఆఫ్టర్ నైన్ తర్వాత మాత్రం ఒక heavy to very heavy rain అయితే నమోదయ్యేటువంటి అవకాశం ఉందంటే అధికారులు చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే అంతా ట్రాఫిక్ అయితే క్లియర్గానే ఉంది. సో తొమ్మిది తర్వాత అయితే వర్షం ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఆ తొమ్మిదికి ముందే అందరూ కూడా తమ తమ ఇండ్లలోకి వెళ్ళిపోవాలంటూ అధికారులు చెప్తున్నారు. Soujanya.
Right Anil, thank you. అది అమీర్పేట్ అంటే నమ్మేలా లేదు, అంత ఖాళీగా. జనరల్గా నేను ఇందాక మనం చూసాం ఐకియా జంక్షన్ దగ్గర పరిస్థితి ఏంటో, ఆల్మోస్ట్ అమీర్పేట్ దగ్గర అమీర్పేట్ దగ్గర ఇంకా క్లియర్గా ఉంది. ఎందుకంటే last week that was horrible. ఎలాంటి సిచ్యుయేషన్ అమీర్పేట్లో ఆ మైత్రివనం దగ్గర చోటు చేసుకుందో మనం క్లియర్గా చూసాం. అనిల్ చెప్పినట్లు మొత్తం కార్స్ అన్ని కూడా బోట్స్గా మారిన పరిస్థితి. ఆ స్థాయిలో అక్కడ వాటర్ లాగింగ్ జరిగింది. ఆ ఇబ్బందులన్నీ గుర్తు చేసుకున్నారో ఏమో, ప్లస్ ఎప్పటికప్పుడు అధికారులు హెచ్చరికలు అవి చేస్తూ ఉండబట్టి పెద్దగా ఇప్పుడు రోడ్ల మీద ట్రాఫిక్ అయితే మనకు అక్కడ కనిపించట్లేదు. అట్ the same time ఇప్పుడు వర్షం కూడా లేదు కాబట్టి అంతా నార్మల్గానే ఉంది. అండ్ ఎక్కువ మంది మెట్రో వాడడం వల్ల కూడా కొంచెం ట్రాఫిక్ మనకి రోడ్ పైన కనిపించని సిచ్యుయేషన్. ఏదైతేనే ఇప్పటికైతే అంతా కూల్గానే ఉంది, అక్కడ వర్షం కూడా ఏం లేదు. బట్ మనకి వెదర్ డిపార్ట్మెంట్ చెప్తున్నట్లు, అధికారులు చెప్తున్నట్లు నైన్ తర్వాత అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి హెచ్చరికలున్న నేపథ్యంలో అందరూ కూడా ఆ లోపలనే ఇళ్లకు చేరుకోవాలన్న ఉద్దేశంలో ఉన్న సిచ్యుయేషన్ అయితే మనకు కనిపిస్తుంది.